శత్రుబాధలు తొలగటానికి తేలికైన కొన్ని పరిహార మార్గాలు. పదకొండు ఆదివారాలు ప్రతి వారం ఒక లవంగాన్ని చేతిలోకి తీసుకుని మీ శత్రువు పేరు తలచి మిత్రులుగా మారాలని అనుకుని ఆ లవంగాన్ని నిప్పులో పూర్తిగా కాల్చాలి. ఈ పదకొండు వారాలలో మిత్రుడిగా మారతారు. మూడు పోగుల నల్లటి దారం తీసుకుని మూడు చోట్ల ముడులు వేస్తూ చెడు దృష్టి నివారణార్థం అని తలచి అమావాస్య నాడు ఎడమ కాలుకి ధరించాలి. అమావాస్యకు తిరిగి మార్చుకోవచ్చు. మంగళవారం నాడు తొమ్మిది మిరియాలని తీసుకుని శత్రువు పేరు తలచి మిరియాలను పూర్తిగా మంటల్లో కాలిస్తే శత్రుత్వం తొలగిపోతుంది. రావి చెట్టు, వేప చెట్టు, నాగదేవత విగ్రహాలు ఉన్న చోట పాలతో విగ్రహాలని అభిషేకించి చిన్న బెల్లం ముక్కని నైవేద్యంగా సమర్పిస్తే శత్రువులు దూరమవుతారు. గుప్పెడు చిల్లర నాణాలు పారే నీటిలో శత్రువు పేరు తలచి వదిలితే శత్రుబాధ తొలగుతుంది. నాలుగు మంగళవారాలు పసుపు కొమ్ములను పారే నీటిలో వదిలినా శత్రువులు లేకుండా పోతారు. ప్రతి శనివారం నాలుగు లవంగాలను నువ్వుల నూనెతో కలిపి ఒక కర్పూరం ఉంచి ఇంటికి నాలుగు మూలలా కాలిస్తే శత్రువులు అనేవారు ఉండరు. నదికి ఇరువైపులా ఉన్న మట్టిని తెచ్చి శివలింగం చేసి ఆ లింగాన్ని పూజిస్తే శత్రువనేవాడు ఉండడు. అమావాస్య నాడు తొమ్మిది మిరియాలు ఇంటి బయట మూడుసార్లు అటు ఇటు దిగదీసి తొమ్మిది మిరియాలని అష్టదిక్కులకు మరియు ఆకాశం వైపుకు ఒక్కొక్కటిగా విసిరేయాలి. కాళ్ళు చేతులు శుభ్రం చేసుకుని ఇంట్లోకి ప్రవేశించాలి. దీనివల్ల సమస్త శత్రుబాధలు నశిస్తాయి.